Andhra Pradesh Congress committee అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై ఘాటు విమర్శలు సంధించారు. ఈ పార్టీ చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టారు. ఎదురుదాడికి దిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి తలవచ్చే తలవంచే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. YSRCP దానమేసే సంస్థకు ఇంకా పచ్చకామెర్ల రోగం తగిలినట్టు లేదంటూ ధ్వజమెత్తారు షర్మిల. కళ్లకు కమ్మిన పసుపు బైర్లు ఇంకా తొలగినట్లు లేదంటూ చురకలు అంటించారు. ఇప్పటికీ అద్దంలో ముఖం చూసుకున్న చంద్రబాబు కనిపించడం చాలా బాధాకరమని సెటైర్లు వేశారు. ఏది చేసినా అర్థం పరమార్థం తెలుగుదేశం పార్టీనే అనడం YSRCP వెర్రితనానికి నిదర్శనమని ఎదురుదాడికి దిగారు షర్మిల. స్వయం శక్తితో ఎదుగుతుంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పుంజుకుంటుంటే, ప్రయత్నాలు పార్టీలో ప్రజల్లో దమ్ము ముద్ర వేసుకుంటుంటే చూసి ఓర్వలేక అసత్యపు ఆరోపణలతో నిందలు వేయడం YSRCP చేతకానితనానికి నిదర్శనమని అన్నారు. పదకొండు సీట్లకే పరిమితం చేసినా, ప్రజలు బుద్ధి చెప్పినట్టు తీర్పునిచ్చినా వైసీపీ నీచపు చేష్టలు మారటం లేదంటూ ఆరోపించారు. అసత్యాలు వల్లె వేయడం మానుకోలేదని, నిజాలు జీర్ణించుకోలేని ఆ పార్టీ నాయకులు ఇక ఈ జన్మకు మారబోరనే విషయం రాష్ట్ర ప్రజలకు మరోసారి అర్థమైందని చెప్పారు. ఇంతకాలం ఎవరి సేవలో ఎవరు తరించారు, ఎవరికి ఎవరు దత్తపుత్రుడుగా ఉన్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసని షర్మిల మండిపడ్డారు. తండ్రి ఆశయాలకు తూటా పొడిచి తూట్లు పొడిచి రాష్ట్ర ప్రయోజనాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టి సౌలభ్యమే పరమావధిగా రాష్ట్రాన్ని దోచుకు తిన్నారని, ప్యాలెస్లు కట్టుకున్నారని, సొంత ఖజానాలు నింపుకున్నారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చి ప్రజల ఆస్తులు కాజేయాలని రిషికొండ కబ్జా చేశారని, మొత్తంగా ప్రధాని మోడీ దోస్తులకు రాష్ట్రాన్ని దోచిపెట్టారని విరుచుకుపడ్డారు. కులమతం మధ్య కులమతాల మధ్య చిచ్చు పెట్టే ప్రతి అంశంలో ప్రధాని మోడీకి మద్దతుగా నిలిచి ఐదు ఏళ్ల పాటు మోడీ, అదానీ సేవలో తరించినట్లు ప్రజలకు సర్వం బోధపడిందని చెప్పారు. ఎవరో ఒకరి సేవలో తరించాల్సిన కర్మ డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలకు పట్టలేదని పేర్కొన్నారు. పులిబిడ్డ పులిబిడ్డేనని, ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, JAGAN, పవన్ అని పార్టీలు బీజేపీకి గులారీ చేసేవే. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రతిపక్షంగా ఒంటరి పోరాటం చేస్తుందని వ్యాఖ్యానించారు. ప్రజలు ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీకి పోవడానికి మీకు దమ్ములేకుంటే కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యాలను బయట ఉండి ఎత్తిచూపుతూ ప్రజా సమస్యల మీద గొంతెత్తి పోరాడుతున్నది ఈ రాష్ట్రంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మేమేనని స్పష్టం చేశారు. అసెంబ్లీ వేదికగా సూపర్ సిక్స్ మోసాలను వైసీపీ ఎందుకు ఎండగట్టలేదని నిలదీశారు.